అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు chinchinada bridge, ఇది తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను కలుపుతూ నిర్మించినటువంటి బ్రిడ్జి. ఈ బ్రిడ్జి పైన రాకపోకలు కొంతకాలంగా నిలిపివేశారు. అది ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. రాకపోకలు అయితే జరుగుతున్నాయి, కానీ భారీ నుంచి అతి భారీ వాహనాలు అయితే మాత్రం ఈ బ్రిడ్జి పైన అనుమతి లేదు. కేవలం ద్విచక్ర వాహనాలు అంటే మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా ఆటోలు, కార్లకు మాత్రమే ఇక్కడ ప్రవేశం కల్పించారు. చూడండి, పెద్ద పెద్ద గోతులు అనేది ఈ బ్రిడ్జ్ పైన పడ్డాయి. ప్రస్తుతం వాటి వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే నిర్మాణం జరిగి, ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగి ఇంచుమించుగా 20-25 సంవత్సరాలు అయితే అవుతుంది. చూడండి, అంటే అప్పట్లో నేను 1995, 96 ఆ టైంలో 6వ తరగతి 7వ తరగతి చదువుతున్నాను. అప్పుడు నేనైతే ఈ బ్రిడ్జి నిర్మాణం దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఈ బ్రిడ్జి అనేది చాలా రిపేర్లకు గురైంది. గోతులు అది పడిపోవడంతో పైన తారుతోటి వాటితోటి ఇక్కడ మరమ్మతులు అనేది చేశారు. ప్రస్తుతం మరమ్మతులు అనేది ఇక్కడ జరుగుతున్నాయి, అది మీకు చూపిస్తాను. చూడండి, ఈ గోతులు ప్రధానంగా ఎక్కువగా పడిపోవడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి ఇక్కడ మరమ్మతుల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ క్రమంలోనే ఈ బ్రిడ్జి పైన రాకపోకలు అనేది ప్రస్తుతానికి నిలిపివేశారు. చూడండి, ఇక్కడ రిపేర్లు అనేది కొంతమంది చేస్తారు, వాళ్ళని నేను మీకు చూపిస్తాను.
వర్క్ హిందీయా? తెలుగు నయ్యాదా? Work repair work.
ఆ తెలుగేమో వాళ్ళకి రాదు, వాళ్ళ హిందీ నాకు రాదు. అయితే వాళ్ళు చూసారు, అక్కడ కూర్చుని రెంచులతో అయితే ఏదో తీస్తున్నారు. అయితే ఆ ముందు ఇంకొక బ్యాచ్ అనేది పనిచేస్తున్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ టేక్ డైవర్షన్ అని పెట్టారు. బ్రిడ్జికి ఆనుకొని కట్టినటువంటి ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ ప్లాట్ఫామ్ని చూడండి ఇక్కడ కట్ చేశారు. అంటే ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి ఈ రబ్బర్ది ఏదైతే ఉందో ఈ బెల్ట్ లాంటిది, దీన్ని ప్రస్తుతం తీసివేస్తారని నేనైతే అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఊసలే కూడా కట్ చేశారు. అండి ముందు ఇంకొక బ్యాచ్ పనిచేస్తుంది, వాళ్ళని అడుగుదాము, వాళ్ళు ఏమన్నా తెలుగు వస్తే వాళ్ళు మనకి చెప్తారు.
Repair work, joint work,
చూడండి, ఈయన సీనియర్ వర్కర్లో ఉన్నాడు, ఈయన మేస్త్రి అనుకుంటా, ఈయనతో మాట్లాడదాం.
రబ్బరా?
ये इतना इतना वो करेगा, उठाएगा। हाँ नया बैठेगा, नया न्यू
New belt.
हाँ न्यू।
New belt.
हाँ
ఆయన చెప్పింది మీకు ఏమైనా అర్థమైందో? అర్థమైతే నాకు కామెంట్లో తెలియజేయండి. ఆయన హిందీలో చెప్పారు.
बियरिंग नीचे नीचे बियरिंग चेंज होगा, चेंज।
నయా బెల్టా?
ये जॉइंट नया लगेगा, बियरिंग भी नया लगेगा।
నిండిపోతుంది. తద్వారా ఆ నీరు వాహనాలు వెళ్ళినప్పుడు పక్కన ఉన్న ప్రయాణికుల మీదకి చిమ్మడం ఇలాంటిది అనేది జరుగుతుంది. తద్వారా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే పెద్ద పెద్ద మరమ్మతులు అనేది ఏమి జరగట్లేదు. పైన కేవలం కొద్దిమంది మాత్రమే పనిచేస్తున్నారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే పైన చూడండి గోదావరి చాలా ప్రవాహం కొంచెం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల వల్ల వరద నీరు గోదావరి నది ద్వారా, ఇది వశిష్ట గోదావరి నది, ఈ నది ద్వారా సముద్రంలో ఆ వాటర్ అనేది కలుస్తుంది. అయితే ఈ వాటర్ను సముద్రంలో కలవకోకుండా ఒక ఆనకట్ట లాంటిది కట్టి ఒక ప్రాజెక్ట్ లాంటిది ఆ నీటిని అక్కడ నిల్వ చేయాలనుకున్నారు. అదే పోలవరం ప్రాజెక్టు. అది ప్రస్తుతం ఇంకా నిర్మాణ దశలో ఉంది. అది పూర్తయితే ఈ ఇక్కడ వృధాగా సముద్రంలో కలిసిపోతున్నటువంటి ఈ వాటర్ని అంతటిని కూడా అక్కడ స్టోర్ చేసి, అంటే నిల్వ చేసి, అదేవిధంగా ఆ ప్రక్కన ఉన్నటువంటి పొలాలకు అదేవిధంగా సాగునీరు, త్రాగునీరు తెచ్చే విధంగా అవకాశం ఉంటుందని పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అనేది ప్రస్తుతం జరుగుతుంది. చూడండి, ప్రవాహం ఉధృతి కొంచెం ఎక్కువగానే ఉంది. నీళ్ళన్నీ కూడా ఎర్రగా ఉన్నాయి. అంటే ఇది వరద నీరు, ఇలా ఎర్రగానే ఉంటుంది. అయితే ఈ chinchinada bridge ప్రారంభోత్సవం, అదే ఓపెనింగ్ అనేది ఎప్పుడు జరిగిందో నాకైతే సరిగ్గా తెలీదు. ఒకవేళ చూస్తున్నటువంటి మీరు ఎవరికైనా ఆ యొక్క ఓపెనింగ్ సంవత్సరము తేదీ ఏదో తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఈ బ్రిడ్జి నిర్మాణం అనేది జరిగిన తర్వాత తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ప్రజలు యువతల నుంచి అవతలకి, అవతల నుంచి యువతలకి వెళ్ళేవాళ్ళు చాలా ఇక్కడ ఈ బ్రిడ్జి అనేది వారికి చాలా ఉపయోగపడిందని చెప్పాలి. లేకపోతే అలా చుట్టూ రావులపాలెం సిద్ధాంతం అటు నుండి ప్రయాణికులు రావాల్సి వచ్చేది. అయితే ప్రస్తుతం ఈ బ్రిడ్జి నిర్మాణం వల్ల ఇక్కడ ప్రజలు చాలా ఉపయోగం జరిగిందనే మనం చెప్పాలి. అయితే అప్పట్లో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం కాకముందు పంటి ద్వారా యువతల నుంచి ప్రజలు అవతలకి, అంటే పశ్చిమ గోదావరి నుంచి ప్రజల్ని తూర్పుగోదావరికి, తూర్పుగోదావరి జిల్లా ప్రజల్ని పశ్చిమ గోదావరి జిల్లాకి, వీళ్ళతో పాటుగా వాహనాలను కూడా ఆ పంటి మీదే యువతల నుంచి అవతలకి, అవతల నుంచి యువతలకి చేరవేయడం అనేది జరిగేది. అయితే ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగిన తర్వాత పంట్లు పడవలు అనేవి ప్రస్తుతం అన్నీ ఆగిపోయాయి. కేవలం ఈ బ్రిడ్జి మీద మాత్రమే ప్రజలు అనేది అటు ఇటు వెళ్ళడం అనేది జరుగుతుంది.
చూసారా, పెద్ద పెద్ద గోతులు అనేది ఇక్కడ బ్రిడ్జ్ మీద పడినాయి. దానివల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే తారుతో వాటిని పూడ్చారు, సిమెంట్తో కూడా పూడ్చారు, కానీ ఉపయోగం లేకుండా అయిపోయింది. అయితే అందుకే ప్రస్తుతం దాని రిపేర్ నిమిత్తమే ఇక్కడ బ్రిడ్జ్ అనేది తాత్కాలికంగా మూసివేశారు. అదండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం, గ్రామీణ ప్రాంతాల వీడియోస్ కోసం, గోదావరి జిల్లాల వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను మరింత ఆదరించమని సవినయంగా మనం చేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.